లగచర్లలో అధికారులపై దాడి చేసిన కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ దాడి ఘటనలో మరో 10 మందిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. అయితే వీరిని ఓ చోట ఉంచి గోప్యంగా విచారిస్తున్నారు. మరికొంతమంది కోసం 4 బృందాలుగా విడిపోయి గాలిస్తున్నారు పోలీసులు. వీరిని సాయంత్రంలోపు రిమాండ్ చేసే అవకాశం ఉంది. లగచర్లలో అధికారులపై దాడి చేసిన కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ దాడి ఘటనలో మరో 10 మందిని అదుపులోకి తీసుకుని ప్రస్తుతం విచారిస్తున్నారు పోలీసులు. అయితే వారిని ఎక్కడ ఉంచారు అనేది గోప్యంగా ఉంచారు. అలా ఒక ప్రదేశంలో వారిని గోప్యంగా ఉంచి ఆ ప్రదేశంలో విచారణ జరుపుతున్నారు అని తెలుస్తోంది. అయితే మరికొంతమంది కోసం కూడా ఇంకా పోలీస్ బృందాలు 4 బృందాలుగా విడిపోయి మరీ వెతుకుతున్నారు. వారిని కూడా అదుపులోకి తీసుకునే అవకాశం కనిపిస్తోంది. అయితే ప్రస్తుతం 10 మందిని అరెస్ట్ చేసిన నేపథ్యంలో వారిని సాయంత్రంలోపు రిమాండ్ చేసే అవకాశం కనిపిస్తోంది. వారి విచారణ ప్రస్తుతం కొనసాగుతోంది. లగచర్ల దాడి కేసుకి సంబంధించి పోలీసులు విచారణ ముమ్మరం చేశారు. ఈ నేపథ్యంలో మరో 10 మందిని అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తోంది. వారిని ఒక రహస్య ప్రదేశంలో గోప్యంగా ఉంచి అక్కడ విచారణ జరుపుతున్నారు అని తెలుస్తోంది. వారి నుండి కీలక సమాచారాన్ని రాబట్టే పనిలో ఉన్నారు. అసలు దాడికి సంబంధించి ఎవరు వారిని ఉసిగొల్పారు, లేదంటే ఎందుకు దాడి చేయవలసి వచ్చింది, ఇటువంటి వివరాలన్నీ కూడా వారితో మాట్లాడి వారి ద్వారా విచారణ జరుగుతోంది. అయితే ఇంకా మరికొంతమందిని కూడా అరెస్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారి కోసం కూడా 4 బృందాలుగా పోలీసులు విడిపోయి వెతుకుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రస్తుతం కొంతమంది అజ్ఞాతంలో ఉండటం, కొంతమంది ఆ ప్రదేశాన్ని వదిలి పారిపోవటం ఇట్లా చాలా జరిగినాయి. ఈ నేపథ్యంలో వారిని కూడా వెతికే పనిలో పడ్డారు పోలీసులు. ఇక ఇప్పుడు అరెస్ట్ చేసిన అదుపులోకి తీసుకున్న 10 మందిని రిమాండ్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి సాయంత్రంలోపు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
ధనలక్ష్మి, లగచర్ల ఇష్యూ సంబంధించి కూడా పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేస్తున్నారు. ఇప్పటికే ప్రధాన నిందితులను కూడా పోలీసులు అరెస్ట్ నేపథ్యంలో ఇప్పటికే ఈ ఘటనకు సంబంధించి కూడా సమగ్ర విచారణ చేస్తున్న పోలీసులు మరొక 10 మందిని కూడా అదుపులోకి తీసుకోవడం అయితే జరిగింది.
లగచర్ల కేసుకి సంబంధించి మనం చూస్తే 10 మందిని అదుపులోకి తీసుకున్నారు. ఇక 4 బృందాలుగా పోలీసులు విడిపోయి వారి ఇంకో మిగిలిన వారి కోసం కూడా గాలిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. దీనిపై డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్.
ధనలక్ష్మి, రాజకీయంగా రగడ సృష్టించిన వికారాబాద్ జిల్లా లగచర్ల దాడికి సంబంధించి కూడా ఇప్పటికే పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇప్పటికీ కేసుకు సంబంధించి కూడా ఇటు ఉన్నతాధికారుల మీద దాడికి యత్నించిన 50 మందికి సంబంధించి కూడా అరెస్ట్ చేసి వారిని ఇటు వివిధ ప్రాంతాలకు సంబంధించిన జైల్లో కూడా ఉంచిన పరిస్థితి కనిపిస్తుంది. తాజాగా మరొక 10 మందిని కూడా వికారాబాద్ పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఇక వీరికి సంబంధించి వీరి అరెస్టుకు సంబంధించి కూడా ఇటు పోలీసులు చాలా గోప్యత పాటిస్తున్నట్టుగా తెలుస్తుంది. వీరిని రహస్య ప్రాంతాల్లో విచారిస్తున్నట్టు తెలుస్తుంది. ఇక మరికొంతమంది కోసం కూడా సుమారుగా ఇందులో 100 మందికి పైగా ఉన్నతాధికారుల మీద దాడి చేసే యత్నానికి పాల్గొన్నట్టుగా ఇప్పటికే పోలీసుల నేపథ్యంలో వారి కోసం కూడా 4 బృందాలుగా ఏర్పడి ఇటు పోలీసులు కూడా కొంచెం విచారణ వేగవంతం ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే ఇటు పోలీసు ఉన్నతాధికారులు చాలా సీరియస్ గా తీసుకున్నారు. ప్రభుత్వం కూడా చాలా సీరియస్ గా నేపథ్యంలో కూడా ఏ ఒక్కరి ఉన్నతాధికారుల మీద దాడికి సంబంధించి ఏ ఒక్కరిని వదిలిపెట్టకుండా వారిని తీసుకునే ప్రయత్నం పోలీసులు. వీటికి సంబంధించి ఇప్పటికే ఇటు ఈ కేసుకు సంబంధించి పాత్రధారిగా ఉన్న వ్యక్తికి సంబంధించి కూడా ఇప్పటికే కొంత high court.
ఓకే, thank you Kiran.